ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి గురించి తెలుసుకుందాం. 2025వ సంవత్సరం డిసెంబర్ 1వ తేదీ సోమవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఎలా ఉన్నాయి? ఈ రోజు మీ జీవితంలో ఆశ్చర్యకరమైన మార్పులు ఉన్నాయి. అవేంటో తెలుసుకోవటానికి వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi వారు ఎల్లప్పుడూ కూడా శాంతిని, సమతుల్యతను, అందాన్ని కోరుకునే వ్యక్తులు. కానీ ఈరోజు మీ జీవితంలో మార్పులు ఊహించని విధంగా వస్తాయి. ఈ సోమవారం మీ రాశి పాలక గ్రహం అయిన శుక్రుడు శుభస్థితిలో ఉండటం వల్ల మీ చుట్టూ ఉన్న శక్తులు పూర్తిగా సానుకూల దిశగా మారబోతున్నాయి. జీవితం కొత్త మలుపు తిరిగే రోజుది. అది ఉద్యోగంలో అయినా, ప్రేమలో అయినా, కుటుంబంలో అయినా సరే మార్పు మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. కానీ చివరికి మంచి ఫలితాన్ని ఇస్తుంది. Tula rasi వారికి ఈరోజు కార్యస్థలంలో అనూహ్యమైన మార్పులు సంభవించవచ్చు. మీ కృషి గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంది. చాలా కాలంగా మీరు ఎదురుచూస్తున్న ప్రమోషన్, కొత్త బాధ్యతలు లేదా సీనియర్స్ నుండి ప్రశంసలు ఈరోజే రావచ్చు. ఒక కొత్త ప్రాజెక్ట్ లేదా పనిలో మార్పు మొదట కొంత భయాన్ని కలిగించవచ్చు, కానీ అది మీ కెరియర్లో అభివృద్ధికి దారితీస్తుంది. వ్యాపారం చేసే Tula rasi వారికి కూడా ఈరోజు ఆశ్చర్యకరమైన లాభాల రోజు. ఊహించని చోటి నుండి డీల్ రావచ్చు. ఒక పాత కస్టమర్ తిరిగి సంప్రదించి మీకొక పెద్ద అవకాశాన్ని ఇవ్వవచ్చు. నూతన భాగస్వామ్యం లేదా పెట్టుబడుల గురించి ఆలోచిస్తే ఈరోజు వాటిని ప్రారంభించవచ్చు. ఇక ప్రేమలో ఉన్న Tula rasi వారికి ఈరోజు హృదయాన్ని కదిలించే సంఘటనలు జరుగుతాయి. ఒక చిన్న అపార్థం ముగిసి ప్రేమ మరింత బలపడే అవకాశముంది. ఒంటరిగా ఉన్నవారు ఎవరో ఒక ప్రత్యేకమైన వ్యక్తిని కలుసుకుంటారు. అది మీ జీవితాన్ని మారుస్తుంది. ఈరోజు జరిగిన పరిచయం భవిష్యత్తులో ఒక మంచి బంధంగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. వివాహితుల విషయంలో కూడా ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. మీరు మీ భాగస్వామికి కొత్తగా సర్ప్రైజ్ ఇస్తారు లేదా వారు మీకు ప్రేమతో ఏదో కొత్త బహుమానం ఇస్తారు. ఇంతకాలం చల్లగా ఉన్న సంబంధం మళ్లీ స్నేహపూర్వకంగా మారుతుంది. ఇక ఆర్థిక పరిస్థితిని గమనిస్తే డబ్బుకు సంబంధించి కూడా ఈరోజు ఆశ్చర్యపరిచే మార్పులు వస్తాయి. గతంలో ఇరుగ్గా ఉన్న ఆర్థిక పరిస్థితులు సడన్ గా మెరుగుపడతాయి. అనుకోని చోటి నుండి డబ్బు వస్తుంది. అది ఒక రుణం తిరిగి రావటం కావచ్చు, లేదా ఎవరైనా సహాయం చేయటం కావచ్చు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ ఒక చిన్న రిస్క్ కూడా లాభాన్ని ఇస్తుంది. Tula rasi వారికి శుక్రుడు ధనస్థానంలో కదలటం వల్ల సొగసైన వస్తువుల కొనుగోలు, ఇంటికి కొత్త వస్తువులు కొనటం లేదా కొత్త వాహనం గురించి ఆలోచన రావచ్చు. ఇక కుటుంబ జీవితాన్ని గమనిస్తే ఈరోజు కుటుంబంలో చిన్న చిన్న విషయాలపై సంభాషణలు జరుగుతాయి. కానీ అవి ప్రేమతోనే ముగుస్తాయి. పెద్దవారి ఆశీర్వాదం మీ పైన ఉంటుంది. ఇంట్లో ఎవరైనా శుభకార్యానికి సంబంధించిన వార్త చెప్పే అవకాశం కూడా ఉంది. పిల్లల వల్ల ఆనందాన్ని పొందుతారు. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువు లేదా స్నేహితుడు అకస్మాత్తుగా మిమ్మల్ని కలవటం ద్వారా మీరు ఆశ్చర్యపోతారు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఈరోజు సానుకూలంగా ఉంటుంది. అయితే అధిక ఆలోచన, ఒత్తిడి, మానసిక ఆందోళనను తగ్గించుకోవాలి. యోగా లేదా ధ్యానం చేయటం మీకు ప్రశాంతతను ఇస్తుంది. ఆహారపరంగా కొంత జాగ్రత్త తీసుకుంటే మీరు పూర్తిగా చురుగ్గా ఉండగలుగుతారు. ఈరోజు మీ ఆత్మీయ దృష్టి బలపడుతుంది. ఎవరైనా గురువు లేదా పెద్దవారి మాటల్లో జీవితాన్ని మార్చే సత్యం వినే అవకాశం ఉంది. దేవాలయ సందర్శన, దీపం వెలిగించటం లేదా పుస్తక పఠనం మానసిక శాంతిని మీకిస్తుంది. శుక్రుడి ప్రభావంతో దేవీ ఆరాధన ప్రత్యేకమైన ఫలితాన్నిస్తుంది. మార్పులు మనిషిని భయపెడతాయి, కానీ అవే మన జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్తాయి. ఈరోజు మీరు ఎదుర్కొనే ప్రతి పరిస్థితి మొదట అనుకోని రీతిలో కనిపించవచ్చు. చివరికి అది మీకు ఒక కొత్త దారిని చూపిస్తుంది. విశ్వాసం, సమతుల్యత, ధైర్యం ఇవే ఈరోజు మీకు చాలా అవసరం. ఈరోజు శుభరంగు వచ్చేసి పింక్ కానీ లేదా తెలుపు రంగు కానీ. శుభ అంకె వచ్చేసి 6. శుభ దిశ తూర్పు. శుభదేవత మహాలక్ష్మీదేవి. శుభ సమయం ఉదయం 9:30 నుండి 11:15 వరకు. ఇక మొత్తంగా చెప్పాలంటే ఈ సోమవారం అనేది నిజంగా తులారాశి వారికి మార్పుల సోమవారం అవుతుంది. మీరు ఊహించని చోటి నుండి ఆశీర్వాదాలు, అవకాశాలు మరియు సంతోషాలు పొందుతారు. కాస్త సాహసం చేసి కొత్త ఆరంభం చేయండి. విశ్వం మీకు అనుకూలంగా పనిచేస్తుంది. ఈరోజు మీ జీవిత పుస్తకంలో కొత్త పేజీ ప్రారంభమవుతుంది. దాన్ని చిరునవ్వుతో ఆహ్వానించండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.